Afternoon each and everyone.
Good afternoon.
Session start చేద్దాం. ఆడియో మ్యూట్ పెట్టుకోండి.
Okay sir.
Rub చేసుకోండి. గట్టిగా రబ్ చేసి మీ కళ్ళు మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీని మీ శరీరం మొత్తం పాస్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మీరు రెండు అరచేతులు చూస్తూ నవ్వుతూ ప్రశాంతంగా కళ్ళు తెరవండి. ముందు వాటర్ తాగండి, రిలాక్స్ అవ్వండి.
హ్మ్. మా బాబు దగ్గరికి వెళ్ళానండి Canada.
Very good, very good, excellent.
మా బా హ్మ్. వెళ్ళాను. మా ఫ్యామిలీ మా నలుగురు ముగ్గురు వెళ్ళిపోయాం. అది ఎప్పటి నుంచో మాకు కోరిక. తనకి వెళ్ళిన ఏంటండి?
అయిపోద్దండి, అయిపోద్దండి, అయిపోద్ది.
అయిపోతుందా? అక్కడ తనకి మేము వచ్చామని కారు కొన్నాడు బాబు.
సూపర్, ఎక్సలెంట్,
ఆ, మొత్తం ఆ, బాగా పాపకి మ్యారేజ్ అయిపోయినట్లు వచ్చిందండి దేవుడి ద్వారా అయితే.
ఎక్సలెంట్ అండి.
ఉమ్.
అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది.
ఉమ్.
ఇంకా
ఏ మామూలుగా ఇంకా అంటే అట్టే వెళ్ళిపోయి ఉండిపోయింది మైండ్ అనుకోను. బాబు దగ్గర బాబు దగ్గరికి వెళ్ళిపోయి
వెరీ గుడ్, వెరీ గుడ్. మనకు విజన్లో ఏదైతే వస్తుందో జరుగుతుందండి.
అదే. కొంచెం గోల్డ్ అది ఉండిపోయిందండి, రావట్లేదు అదే కొంచెం.
వస్తుందండి. అవి వేసుకొని తిరుగుతుంటే ఊహించుకోండి, వచ్చేస్తుంది అంతే.
అదొకటి పాపకి మ్యారేజ్ మ్యాచ్లు వస్తున్నాయండి. వాటి వస్తే అది జాతకం నప్పాలి, నప్పకపోయినా పర్వాలేదా?
ఓకే అండి.
చ- నప్పితే చేయమంటారా?
జాతకం ఖచ్చితంగా నప్పాలండి, నప్పని కుదరదు. చాలా మంది చేసిన మిస్టేక్ ఏంటంటే జాతకం నాకు సరిపోకపోయినా సంబంధం మంచిదని చేస్తారు.
నప్పాలంటారా? ఆ,
ఆ తర్వాత వాళ్ళిద్దరూ బాధపడాలి. ఇరవై నక్షత్రాలు కూడా పొంతన ఉంటుందండి, వధువారి కన్నా పొంతన ఉండాలి.
ఉమ్.
అది మ్యాచ్ అయితేనే చేయాలండి. చాలా మంది తప్పు వచ్చినా చేసేస్తారు. కొంతమంది చేసే మిస్టేక్ ఏంటంటే జాతకం కలవకపోయినా పెళ్లి చేసేసి జాతకాలు దేవందరూ మనసులో కలిపితే బాగుంటుంది పెళ్లి చేస్తారు. మనసులో కలవడం దేవుడు ఎరుగు, మొత్తం విడిపోతారు. అలా చేయకూడదు. జాతకం కంపల్సరీ.
అంటే ఆ,
జనరల్గా marriages are made in heaven అంటారు. పెళ్ళి అనేది రాసిపెట్టినే జరుగుతుంది.
అండర్‌లైన్ చేసుకో. పెళ్లి అనేది రాసిపెట్టుంటే జరుగుతది. మీకు రాసిపెట్టి ఉంది కాబట్టి అప్పుడు జాతకాలు చూడకపోయినా తెలియకపోయినా పెళ్లి జరిగింది.
అదే. హ్మ్.
అది రాసిపెట్టి లేదనుకోండి, జాతకం కలక ఆగిపోద్ది. అది ఏదో డిస్టర్బెన్స్ ఆగిపోద్ది. అలా ఆగిందంటే డిస్టర్బెన్స్ వచ్చిందంటే వాళ్ళకి రాసి లేదని అర్థం.
అదే. అదే. అదే.
అందుకే marriage are made in heaven అంటారు. సరే సిద్ధాంతం చూపించండి. వాళ్ళు జాతకాలు చూస్తారు, ఇద్దరు చూస్తారు. అది మ్యాచ్ అయితే అయిపోద్ది. చాలా మంది జాతకాలు నప్పకపోయినా మంచి సంబంధం అని చెప్పి ఏం చేస్తారంటే పేర్లు మార్చడం. ఒరిజినల్ ఏదో ఉంటుంది, వేరే పేరు పెడతారు, పేరు మారుస్తారు.
హ్మ్.
ఆ పేరుతో పిలిస్తే బాగుంటుంది, కానీ ఆ పేరుతో పిలవరు చాలా మంది. ఒరిజినల్ అయితే పిలుస్తారు. అప్పుడు ఏమవుతుంది, లైఫ్లో గ్రోత్ ఉండదండి వాళ్ళకి. భార్య భర్త గొడవలు రావడం, పెళ్ళైన పిల్లలు లేకపోవడం, పిల్లలున్న వైకల్యం పడడం, ఇలా డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఏదో దోషపరిహారం కోసం మూడు రోజులు మూడు రోజులు నిద్రలు చేస్తారు గుళ్ళో, చేసి పెళ్లి చేస్తుంటారు. అటువంటి అన్ని చేస్తే అప్పట్లో బాగుంటుంది, కానీ ఫ్యూచర్లో దెబ్బతింటారు. మనకు ఒక ఏజ్ వచ్చి మన పిల్లలు పెళ్లి చేస్తాం, మన జీవితాంతం వాళ్ళతో ఉండం, ఉండాల్సిన వాళ్ళే.
హ్మ్.
కాబట్టి సరైన సమయం చూసి చేయండి, అయిపోతుంది. అది మంచి సంబంధం అనుకోండి, మీరు వద్దన్న ఆగదు. చెడు సంబంధం అనుకోండి, మీరు మీరు కోరుకున్న అవ్వదు.
జాతకం నప్ప కాదు, జాతకం నప్పకపోయినా అయిపోద్దేమో.
అందుకే అయిపోతే మంచిదండి. రాసిపెట్టి ఉందని హ్యాపీ సంతోషం ఫీల్ అవ్వాలి.
అదే.
నచ్చాల్సిన వాళ్ళిద్దరికండి.
ఆ! అదే.
వాళ్ళిద్దరు నచ్చితే హ్యాపీ చేయొచ్చు. జాతకం ఎందుకు చూస్తారంటే వాళ్ళు హ్యాపీగా ఉండాలి, పెళ్ళాక ఇబ్బంది పడకూడదని.
అంతే కదా!
ఆడపిల్ల మన పుట్టింటికి ఇచ్చి అత్తారింటికి ఎందుకు ఇస్తామండి? ఇక్కడ ఎంత బాగా ఎంత మనం ఎంత మల్లారి ముద్దుగా పెంచామో అక్కడికి ఇంకా హ్యాపీగా ఉండాలి. అంతే తప్ప భర్తతో గొడవలు పడకూడదు, అత్తమామతో గొడవలు పడకూడదు, ఈ ఇబ్బందులు ఉండకూడదని చెప్పి జాతకాలు చూస్తారు.
అంతే.
వాళ్ళు రాసిపెట్టి ఉందనుకోండి, జాతకం కుదరపని అయిపోతుంది. రాసి లేదనుకోండి, జాతకం కుదిరిన అవ్వదు. కాబట్టి మీకు ఏది మంచి అదే జరుగుతుంది. ఓకేనా? ధీమాగా ఉండండి, ఏది జరిగినా ఫీల్ అవ్వకండి.
తప్పకుండా.
ఓకేనా?
అలాగేనండి.
ఖచ్చితంగా అవుతుంది, అందులో డౌట్ లేదు.
అదే.
ఓకేనా? మీకు ఏది విజువలేషన్ వచ్చిందో అయిపోతుంది. మీ పాప పిల్లలు డబ్బులు కావాలి కదా, అవునా? పెళ్ళి అంటే మీకు ఆల్రెడీ విజువలేషన్ వచ్చింది కదా, వచ్చిందంటే ఆల్రెడీ డబ్బులు వస్తాయి కదా.
ఆ! అదే.
అర్థమైంది మీకు లాజిక్?
హ్మ్.
ఎప్పుడు చేస్తారు పెళ్ళి? మీకు అన్నీ వచ్చేస్తే కదా హ్యాపీగా చేసేది.
అదే.
అది ముందు visualize end of the result visualize చేసుకున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్ మీ స్ట్రక్ మనీ ఏదో అది ఆటోమేటిక్ వచ్చేస్తుంది. సంతోషం పెళ్లి చేస్తారు.
హ్మ్. అదే.
అది బాగుంటే అది అది బాగుంటే అది కుదురు, అది రాసి పెట్టి అది కుదురుతుంది. లేదా ఇంకా మంచి సంబంధం వస్తుంది, హ్యాపీగా చేస్తారు, జాయ్ఫుల్గా ఉంటారు. సో ధీమాగా ఉంటారు. ఓకేనా? Okay, thank you. Bindu గారు.
మామూలే సార్. హాస్పిటల్‌కెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకున్నాను. మోకాళ్ళకి, Spinal కార్డ్‌కి.
Very good. ఓకే అండి.
ఆహ్, మళ్ళీ అనాధాశ్రమంకెళ్ళి అక్కడ డొనేట్ చేశాను. అక్కడ పిల్లలకి ఫుడ్డు, బట్టలు, వాళ్ళకి కావాల్సిన మనీ అవంతా నేనే ఇచ్చినట్టు <chuckles> ఊ- ఊహించుకున్నాను.
Very good.
ఆ! హ్మ్. ఆ సొసైటీకి. ఇక మా బాబుకు బైకు అడుగుతున్నారు దానికి.
ఓకే అండి.
ఇంకా మళ్ళీ మీకు ఇచ్చినట్టు ఒక రెండు కట్టలు ఫైవ్ హండ్రెడ్ మీకిచ్చినట్టు <chuckles> ఊహించుకున్నాను.
ఓహ్! సూపరండి. రెండు పైన లక్ష రూపాయలు.
మీకు డు ఆ! రెండు ల- రెండు రెండు ఫైవ్ హండ్రెడ్ కట్టలు. <chuckles> మీకిచ్చారు. మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చారు.
చాలా అవుతది.
<chuckles> మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చారు.
వెంటనే అవుతది.
ఆ! బ్లెస్సింగ్స్ ఇచ్చారు.
ఓకే.
అదొకటి చేశాను.
ఓకే అండి.
అది వాళ్ళకి డబ్బులిచ్చి సెంటర్ పెట్టినట్టు ఊహించుకున్నాను. అది.
హ్మ్.
అంతే సార్.
సూపరండి.
ఆ! అంతే సార్.
అంటే మీరు ధ్యాన సెం- మీరు ధ్యాన సెంటర్ పెట్టాలనుకున్నప్పుడు మీ సొంత స్థలంలో మీరే కట్టినట్టు ఊహించుకోండి.
ఇంకేం హ్మ్. హ్మ్. అదే. అట్లా సార్. ఆ! Okay sir.
మీ సొంత స్థలంలో మీ డబ్బులతో మీరు కట్టినట్టు ఊహించుకోండి.
హ్మ్.
అందరికి మీరే ధ్యానం నేర్పిస్తున్నట్టు ఊహించుకోండి.
ఆ!
అదెప్పుడు జరుగుతుంది?
ఓకే సార్.
ఈ హెల్త్ ఇష్యూ క్లియర్ అయ్యాక జరుగుతుంది.
హ్మ్.
రెండు ఊహించుకోవడం వల్ల ముందుది క్లియర్ అవుతుంది.
అవునండి.
తర్వాత అది కూడా జరిగిపోతుంది.
అవును. అవును.
అంటే ఒకే దెబ్బకి రెండు పిట్టలన్నమాట. ఓకేనా?
హ్మ్. ముందు అంతే సార్.
మీ ఇష్యూ రాస్తారు, ఇస్తారు కాబట్టి అది క్లియర్ అయిపోద్ది ముందు.
మ- హ్మ్.
తర్వాత మీరు కోరుకున్నది నెరవేరిపోతుంది.
హ్మ్.
కాబట్టి రెండు ఊహించుకోండి.
కానీ ఇవన్నీ ఊ- ఇవన్నీ కొంచెం ఊహించుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది సార్ అసల.
ఎందుకు కష్టం?
<laughs>
ఎందుకు కష్టమండి?
ఆ! అంత కొంచెం మనసు పెట్టి చెయ్యాలి. అంత <chuckles> ఇబ్బందిగా అదే సార్ ఊహించుకోవడం అంతాను.
ఏం చేయాలి మనసుపెట్టి? ఏం చేయాలి చెప్పండి?
డబ్బులు కట్టడం, లక్క పెట్టుకోవటాలు ఇయన్నీ <chuckles> ఎప్పుడు అలవాటు లేని విషయాలు
హ్మ్.
మీరు చెప్తే గాని చేసేస్తున్నామండి.
కదా సార్ అవి.
మీరు లేకుండా ఉంటే మేము చేయలేం కదా! అలాంటివి. <chuckles> మీరు ఉంటుంటగా
మీకు టైమొచ్చింది కాబట్టి మీకు టైమొచ్చింది కాబట్టి వచ్చారండి.
హ్మ్.
వస్తాయి వస్తాయి ఆటోమేటిక్‌గానే.
ఇప్పుడు మాకు మేముగా చేసుకోవచ్చండి. సింగిల్‌గా ఉంటున్నప్పుడు హీల్ చేసుకుంటున్నాం.
ఆ! చేసుకోవచ్చండి. కాపోతే అంత ఫ్రీక్వెన్సీ రాదు.
ఆ! రాదు.
విజన్ రాదు.
రాదు. ఆ!
విజన్ రాదు.
హ్మ్. రాదు.
మీరు చేస్తుంది మాత్రం ఏదో మేము వెళ్తున్న ఫీలింగొచ్చేస్తుంది. <chuckles>
ఇప్పుడు టెంపుల్‌కెళ్లారా ఇవాళ సోమవారం టెంపుల్‌కెళ్లారా?
ఆ! ఎళ్ళాం. అది ఎలాగుంటదో మేమెప్పుడూ ఎళ్ళలేదు.
మరి ఆ ఫీలింగ్ ఎలా ఉంది? హ్మ్.
మామూలుగా గుడికెళ్ళినట్లు అంటే గుర్తుంది. అంటే పెద్ద పెద్ద గుళ్ళు ఎలాగుంటాయండి?
హ్మ్.
జ్యోతిర్లింగాలు. మొన్నే మేము అరుణాచలం ఒకటెళ్ళాము. అవే అన్ని గుర్తుకు కనిపించాయి.
వెరీ గుడ్. గిరి ప్రదక్షిణ చేసారా?
ఏటండి?
గిరి ప్రదక్షిణ చేసారా అరుణాచలంలో?
ఆ! మా పాప వాళ్ళు చేశారండి. నాకు కొంచెం కాళ్ళు నొప్పులొచ్చేసాయి అప్పుడు వెళ్ళలేకపోయాను.
ఓకే. నో ప్రాబ్లమ్. దర్శనం చేసుకున్నారు కదా!
ఆటోలో. ఆ!
ఎక్సలెంట్ అండి. అరుణాచలం గిరి ప్ర- ఏవండీ?
నేనెళ్ళానండి అరుణాచలం. గిరి నేనెళ్ళాను. గిరి ప్రదక్షిణ కూడా చేశాను. నేను అరుణాచలం ఎళ్ళాను.
ఎక్సలెంట్ అండి.
గిరి ప్రదక్షిణ కూడా చేశాను.
ఓకే అండి. Very good.
<chuckles> రెండు చేశాను.
చెయ్యాలండి.
<chuckles> ఆ!
జనరల్‌గా అరుణాచలం అనగానే మనకి ఫస్ట్ గిరి ప్రదక్షిణ గుర్తొస్తదండి.
అవును సార్. అదే పద్నాలుగు కిలోమీటర్లు.
కార్తీక మాసం, కార్తీక మాసం అసలు కా- హ్మ్. కార్తీక మాసం అసలు ఖాళీ ఉండదు.
ఆ! అస్సలు ఖాళీ ఉండదు సార్.
ఆ!
అందులో చాలా మందికి అక్కడ టోపీ అమ్మ కనిపిస్తుంటది.
టోపీ అమ్మ కూడా నాకు కనిపిస్తుంటారు చాలా మందికి.
హ్మ్. ఆ! నాకు హ్మ్. మీకు కనపడ్డారా సార్?
అలా కనిపెడుతున్నాను.
నాకు కనపడలేదు సార్.
నేను నేను వెళ్ళి ప్రతిసారి కనపడుతుంటదండి ఆవిడ.
<laughs> ఓహో!
కనిపిస్తే చాలా మంచిదట కదండి ఆవిడ.
నేను వెళ్ళి ప్రతిసారి కనిపిస్తది.
ఆ!
ఆవిడతో మాట్లాడుతుంటాను. నాతో ఆవిడ మాట్లాడుతుంటది. <chuckles> అవధూతండి.
ఆవిడ అవధూత కదా సార్. ఆ! అవధూత ఆవిడ. మీకు కనిపించారని
నేనెళ్ళి ఎప్పుడు ఎప్పుడైనా ఖచ్చితంగా నాకు కనిపిస్తదండి ఆవిడ.
Okay sir.
ఆవిడ కనిపిస్తే చాలా
మీరు
చక్కగా మంచిదండి.
మంచిదట కదండి.
నేను ప <chuckles> అదేనండి.
మీరు సేవలో ఉన్నారు కదండీ! <chuckles> మీరందరికి సేవ చేస్తున్నారు.
లేదు లేదు. మీకు కనిపిస్తది. ఏం కాదు.
ఆ!
మీకు కనిపిస్తదండి.
మీకు కనిపిస్తారు.
ఎళ్ళి ప్రతిసారి కనపడడం, ఆవిడతో మాట్లాడడం జరుగుతదండి.
ఆహా!
ఆవిడకి ఏదైనా వాటర్ పెట్టివ్వడం, ఆవిడ తాగడం కూడా జరుగుతది. <chuckles>
అబ్బా! చాలా గ్రేట్ సార్.
అదండి.
<laughs> ఆ!
హ్మ్. అయితే చాలా మంచిదండి. గిరి అరుణాచలం అంటేనే పుణ్యం ఉంటే తప్ప అక్కడికెళ్ళలేరండి.
హ్మ్. అవునండి. హ్మ్.
అరుణాచలం పేరు తలుచుకుంటే పాపాలు పోతాయి. అక్కడికెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తే ఇంక తిరుగులేదు.
అవును సార్. హ్మ్. కష్టమైనా సరే చేశాం సార్.
చాలా అద్భుతం అండి అది. వెరీ గుడ్ అండి. ఎక్సలెంట్ అండి.
పౌర్ణమికి చేశాం సార్.
హ్మ్.
పౌర్ణమికే. <laughs> హ్మ్.
వెరీ గుడ్ అండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు ఎళ్ళడానికి ట్రై చేయండి.
వెళ్తాం సార్.
నేను ఇయర్‌లో కనీసం టూ, త్రీ టైమ్స్ వెళ్తుంటానండి. <chuckles>
ఆహా! <laughs>
కాబట్టి చాలా బావుంటుంది. ట్రై చేయండి. అంటే ఈ విజువలైజేషన్ అనేది ఎలా ఉంటుందంటే మనం ఇప్పటికి కూడా ఆలోచించడానికి భయపడతాం.
ఓకే సార్.
డబ్బు గురించి మనందరికి తెలుసు.
హ్మ్.
డబ్బు చూస్తాం, ఖర్చు పెడతాం. కానీ అక్కడితో వదిలేస్తాం. దాని గురించి పట్టించుకోం.
హ్మ్.
పట్టించుకోకపోతే ఏమవుద్ది? మనకు దూరం అయిపోద్ది. అవునా?
ఆ! అవును సార్. నేను చేసింది అదే సార్. అవసరం లేదు నాకు అని అనుకుని
పట్టించకపోతే మనకు దూరం అయిపోద్ది. అలాగే అనవసరంగా వేస్ట్ చేసినా అప్పుడు దూరం అయిపోద్ది.
అవసరం లేదు నేను అనుకోని కూర్చున్నాను. హ్మ్.
ఓకేనండి. మనం పట్టించుకోకపోతే దూరం అయిపోద్ది.
హ్మ్. సార్.
దాన్ని వెయిట్ చేస్తే దూరం అయిపోద్ది. దాని గురించి నెగెటివ్స్ మాట్లాడినా దూరం అయిపోద్ది, విన్నా దూరం అయిపోద్ది.
హ్మ్. అవును సార్.
మన సెషన్‌లో ఏం చేస్తాం? డైరెక్ట్ మనం కౌంట్ చేయిస్తాం. ఎప్పుడైతే ఇప్పుడు మీరు కళ్ళు మూసుకోండి. ఇద్దరు కళ్ళు మూసుకోండి ఒకసారి.
హ్మ్.
హండ్రెడ్ రూపీస్ నోట్ కనిపించిందా?
హ్మ్.
చూడండి. హండ్రెడ్ రూపీస్ నోటు కనిపించిందా? హండ్రెడ్ రూపీస్ నోటు ఊహించుకోండి ఎలా ఉంటుందో.
హ్మ్.
కనిపించిందా లేదా?
ఆ! ఊహి ఊహించుకున్నాను సార్. హ్మ్. కనిపించింది సార్.
కనిపించిందా? కళ్ళు తెరకండి. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్
హ్మ్.
కనిపించిందా?
కనిపించింది.
కనిపించింది.
ఓకే. కళ్ళు మూసుకోండి. ఇయర్ రింగ్స్ కనిపించాయా?
ఏంటి సార్?
ఇయర్ రింగ్స్, చెవి రింగులు, బంగారు చెవి రింగులు.
షోరింగులా? ఆ! కనిపించినాయి సార్.
హ్మ్.
కనిపించింది.
Gold necklace
హ్మ్.
కనిపించిందా?
హ్మ్.
కనిపించింది.
కనిపించింది సార్.
ఓకే. వడ్డానం?
హ్మ్. కనిపించింది సార్.
హ్మ్. అంటే వడ్డానం వస్తది మీకు.
<chuckles>
<laughs>
Very good. Very good.
<laughs>
So, మనం రెగ్యులర్‌గా ఏదైతే చూస్తామో దాన్ని విజువలైజ్ చేసుకుంటే మనకు కనిపిస్తది.
ఆ! ఆ! హ్మ్.
మీరు చాలా సార్లు డబ్బులు ఖర్చు పెట్టుంటారు. వంద, ఐదు వందలు ఖర్చు పెట్టుంటారు.
హ్మ్.
ఇయర్ రింగ్స్ వేసుకుంటారు. నెక్లెస్ వేసుకుంటారు. వడ్డాణం చూస్తారు కాబట్టి కనిపిస్తది.
హ్మ్.
ఆ కనిపిస్తే మన దగ్గరకొస్తాయి.
హ్మ్.
డబ్బులు వస్తాయి. ఖర్చు పెడతారు. మర్చిపోతారు దాని గురించి.
హ్మ్.
అప్పుడు డబ్బులు ఎలా వస్తాయి మనకి?
హ్మ్.
మన దగ్గర డబ్బులు లేవంటే ఈరోజు మన డబ్బులు స్ట్రక్ అయిందంటే, మనకి ఇన్‌కమ్ లేదంటే, మన డబ్బులు రావట్లేదంటే కారణం ఏంటి? మన డబ్బులు పట్టించుకోకపోవడం. మనం పట్టించుకోకపోతే మన పిల్లలే మన మాట వినరు.
హుహు.
డబ్బెందుకు వింటుంది?
హ్మ్. అంతే సార్.
ఇది కలియుగం. ప్రతిదానికి డబ్బు కావాలి. డబ్బు లేకపోతే ఏదీ లేదు.
హ్మ్.
డబ్బే ముఖ్యం కాబట్టి డబ్బు మనం ఏం చేస్తున్నాం?
హ్మ్.
మిమ్మల్ని మీ పేరు పెట్టి పిలిస్తే నేను మిమ్మల్ని పేరు పెట్టి పిలిస్తే బిందు గారంటే పలుకుతారా పలకరా?
హ్మ్. పలుకుతాం సార్.
అరుణ గారంటే?
పలుకుతామండి.
ఒకవేళ మీరు అర్ధరాత్రి మీరు నిద్రలో పడుకున్నా సరే ఎవరైనా మీ పేరు పెట్టి పిలిస్తే, నేను కాదు ఎవరైనా పిలిచినా సరే, మీరు వెంటనే పలుకుతారా పలకరా?
<giggles>
తెలివొస్తే పలుకుతాం. అంత అమాంతం.
తెలుగు రాకపోయినా తెలి వినబడితే పలుకుతారా లేదా?
ఆ! వినిపిస్తే పలుకుతాం.
అంటే ఒక్కసారి వింటేనే మీరు పలుకుతున్నారు కదా! మరి మనీకి మనం నూట యాభై సార్లు చెప్తున్నాం. సారీ చెప్తున్నాం, ఫర్‌గివ్‌నెస్ చెప్తున్నాం, పిలుస్తున్నాం, I love you చెప్తున్నాం. డబ్బును మనం ప్రేమిస్తే డబ్బు మనల్ని ప్రేమిస్తది. అంటే మన దగ్గరకొస్తది. రోజు నూట యాభై సార్లు మన డబ్బుని సారీ చెప్పి, thanks చెప్పి, I love you చెప్తే డబ్బు మన దగ్గరకి ఎందుకు రాదు? సంతోషంగా కళ్ళు మూసి కౌంట్ చేస్తే డబ్బు మన దగ్గరకి ఎందుకు రాదు? మర్చిపోయిన డబ్బుని నేను నేను మీకు గుర్తు చేస్తున్నాను. డబ్బు మీకు వచ్చేలా చేస్తున్నాను. ఈ డబ్బు ఎప్పుడైతే మీరు ఊహించుకున్నారో వచ్చిందో మీకు, మీ కోరికలు నెరవేరుతాయి. ఎంత పెద్ద కోరికైనా సరే. ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఒక యాభై లక్షలు కట్నం ఇవ్వాలి. ఒక యాభై లక్షలు ఖర్చు కోటి రూపాయలు కావాలి కదా! సింపుల్‌గా చేస్తే కనీసం పది లక్షలు కట్టించి పది ఇరవై లక్షలు కావాలి కదా! ఆ డబ్బు ఎలా వస్తది?
ఆ!
మీరు కౌంట్ చేస్తే వస్తది. అప్పులు చేస్తే రాదు. అప్పులు చేస్తే మళ్ళీ తిరిగి ఇవ్వాలి కదా! కౌంట్ చేస్తే వస్తది మీకు. కాబట్టి డబ్బులు కౌంట్ చేయాలి.
సార్ ఒక విషయం, ఇప్పుడు నేను ఉద్యోగం చేయట్లేదు.
చెప్పండి.
హౌస్ వైఫే కదా సార్. మరి నా దగ్గర డబ్బులెలా వస్తాయి సార్? ఉద్యోగం చేసే వాళ్ళ దగ్గర డబ్బులుంటాయి. ఇప్పుడు హౌస్ వైఫ్ వాళ్ళ దగ్గర కూడా మీరు చెప్తున్నట్టు చేస్తే వస్తాయా సార్? జెంట్స్ కంటే జెంట్స్ అంటే ఉద్యోగం చేస్తారు.
ఎక్సలెంట్ క్వెషన్ అండి.
వాళ్ళ దగ్గర డబ్బులుంటాయి.
ఓకే.
<laughs> సార్ నాకు
మాలాటోళ్ళకి ఎలాగొస్తాయండి?
వండర్‌ఫుల్ ఆ!
ఆ!
హౌస్ వైఫ్ ఉన్నోళ్ళకి రావు కదా!
అదే.
హ్మ్. మరి రావాలంటే ఏం చేయాలి?
అదే చెప్పండి.
అదే మిమ్మల్ని అడుగుతు
మీకు వస్తాయని నమ్మకం ఉందా లేదా?
నమ్మకం ఉంది సార్. అదే ఊహించుకోమంటున్నారు కదా!
హ్మ్.
ఇమాజినేషన్ చేయమంటున్నారు. దానివల్ల వస్తాయని అంటున్నారు.
హ్మ్. నేను ఆల్రెడీ మీకు నిన్న చెప్పాను.
అది. అవును సార్.
ఎలా వస్తాయి? అరుణ గారు? మీరు ఇంట్లో ఉన్నారు.
చెప్పండి.
మీరు ఇంట్లో ఉన్నారు.
ఆ!
మీ ఆయన గారు మీకు డబ్బులివ్వరు. మీ అమ్మగారు డబ్బులివ్వరు. మీకు ఎవరు డబ్బులివ్వరు. కానీ మీకు డబ్బులు కావాలి.
ఎవరెవరు?
ఒక యాభై వేలు కావాలి. ఎలా వస్తాయి?
ఏమో ఛాన్స్ లేదండి.
బిందు గారు మీరు?
వస్తాయని నమ్మాలి సార్. వస్తాయని నమ్మాలి.
ఎలా నమ్ముతారు? ఎలా నమ్ముతారు?
హోపోనోపోనో చేస్
మీకు ఏ అవకాశాలు లేవు కదా!
ఆ! మరి మీరు <laughs> ఇవ్వరు.
మీ మీ ఆయన గారు ఎవరు? మీ అమ్మగారోళ్ళు ఎవరు? మీ దగ్గర అకౌంట్‌లో డబ్బులన్నీ ఖర్చు పెట్టేసారు.
ఇవ్వరు సార్. హ్మ్.
మీ అకౌంట్‌లో డబ్బులు లేవు, చేతిలో క్యాష్ లేదు. ఎలా వస్తాయి డబ్బులు?
ఏమీ లేవు. ఎలా వస్తాయి? నిజమే సార్.
చెప్పండి.
అది క్వెషనే సార్ మాకు.
ఇదిగో బయటన దోమలు వచ్చేస్తున్నాయి.
ఎక్కడైనా కూర్చోండి. మీకు క్లారిటీ ఇస్తాను. డబ్బులు కావాలొద్దా?
ఆ, అదే చెప్పండి.
<laughs>
కావాలి కదా! కాసేపు కూర్చోండి అయితే.
కావాలి.
ఆ, లేదు, దోమలు వస్తే తలుపేయడానికి వెళ్ళాను.
<laughs>
చెప్పండి.
హ్మ్. ఓకే అండి. ఓకే. మైండ్ మైండ్‌లో చాలా కేర్‌ఫుల్‌గా వినండి. మన డబ్బులు కావాలని మనకు అనుకుంటే మనం డబ్బులొస్తాయి. అందరూ ఏమనుకుంటారంటే డబ్బులు నాకు ఎలా వస్తాయి? ఉద్యోగం చేస్తే వస్తాయి. వ్యాపారం చేస్తే వస్తాయి. లేదంటే ఎవరన్నా ఇస్తే వస్తాయి. లేదా అప్పు చేస్తే వస్తాయి. అంతేగా మనకు తెలిసింది. అయితే ఉద్యోగం చేయాలి. లేకపోతే వ్యాపారం చేయాలి. లేకపోతే ఇంట్లో అమ్మాలు గాని, నాన్నలు గాని, వైఫ్ గాని, హస్బెండ్ గాని ఇవ్వాలి. ఈ మూడు మార్గాలు. లేదంటే అప్పు చేస్తే వస్తాయి. అవునా? ఇది తప్ప వేరే దారి లేదు. అవునా కదా? అది,
అంతేనండి.
అవును సార్.
అది అందరూ అనుకునే మాట. అది జస్ట్ భ్రమ. మన డబ్బులు రావాలనుకుంటే మీకు ఎంత కావాలో మీరు డిసైడ్ అవ్వాలి. ఎప్పుడులోపు కావాలో డిసైడ్ అవ్వాలి. అర్థమైందండి? డబ్బులు మీకు ఎంత కావాలి, ఎప్పుడు లోపు కావాలో డిసైడ్ అవ్వాలి. అలా డిసైడ్ అయితే దానికోసం మీరు ప్రయత్నిస్తే, ఆలోచిస్తే డబ్బులు వచ్చేస్తాయి.
హ్మ్.
అంటే మనం ఎంతకాలం డిసైడ్ అయితే, ఎప్పుడు కావాలో మనం డిసైడ్ అయితే యూనివర్స్ మనకి ఏదో రకంగా ఇస్తుంది.
హ్మ్.
అంటే యూనివర్స్ తెచ్చి డబ్బులు ఇవ్వదు, నేను వచ్చి డబ్బులు ఇవ్వను.
హ్మ్.
కానీ మీ మనసు స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యి మీకు ఎంతకాలం ఎప్పుడు కావాలో ఒక టైం పెట్టుకుంటే ఆ టైం కల్లా యూనివర్స్ మీకు డబ్బులు ఇస్తారు.
హ్మ్.
అంటే అవకాశం వస్తుంది మీకు.
హ్మ్.
డబ్బులు డైరెక్ట్గా మీకు అవకాశం వస్తుంది, ఒక అవకాశం మీకు వస్తుంది. ఆ అవకాశం మీరు యూటిలైజ్ చేసుకుని మీకు డబ్బులు వస్తాయి. చాలా మందికి అవకాశం వచ్చినా వాడుకోరు.
హుహు.
ముందు మైండ్లో స్ట్రాంగ్ ఫీల్ అవ్వాలండి. మనకి నాలుగు మార్గాలు ఐదు మార్గాలు తెలుసు, కానీ యూనివర్స్కి వెయ్యి మార్గాలు తెలుసు.
హ్మ్.
మీరు డిసైడ్ అయితే సడన్గా మీకు డబ్బులు రావచ్చు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా బిజినెస్ పెట్టి అందులో పార్ట్నర్ జాయిన్ చేసుకోవచ్చు. మీ అమ్మా నాన్న డబ్బులు తెచ్చి ఇవ్వచ్చు. అనుకున్న ఫిగర్ యాభై లక్ష ఐదు వేలు మూడు వేలు అని చెప్పేది. పెద్ద అమౌంట్ అనుకుంటే అమౌంట్ ఇవ్వచ్చు. లేదా డబ్బులు మీకు రోడ్డు మీద దొరకవచ్చు.
హ్మ్.
లేక మీ పూర్వీకుల ఆస్తి కలిసి రావచ్చు. ఏదైనా మీకు ఆన్లైన్ జాబ్ ఆఫర్ రావచ్చు. లేదా ఇంట్లో కూర్చొని మీరు ట్యూషన్ చెప్పొచ్చు.
హ్మ్.
లేదా ఆఫ్లైన్ జాబ్ ఏం చేయొచ్చు. ఏదో ఫ్రీలాన్స్ జాబ్ చేయొచ్చు.
హ్మ్.
అలా ఏదో ఒక అవకాశం మీకు వస్తుంది. ఎప్పుడు వస్తుంది? మీకు డబ్బులు వస్తాయని మీరు నమ్మినప్పుడు.
హ్మ్.
అర్థమైందండి? మీకు డబ్బులు వస్తే మీరు నమ్మినప్పుడు, నేను సంపాదించాలని మీరు డిసైడ్ అయినప్పుడు, మీకు ఎంతకాలం మీరు కోరుకుని దానికోసం మీరు సాధన చేసినప్పుడు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి.
అర్థమైంది. హ్మ్. అవును సార్.
అంతవరకు రావు.
కాబట్టి మీకు ఎంత కావాలో మీరు డిసైడ్ అవ్వండి.
హ్మ్.
ఎప్పుడు కావాలో డిసైడ్ అవ్వండి. మన హార్ట్‌ఫుల్ ఫీల్ అయితే వన్ అవర్ చాలు. మీరు ఇంట్లో బయటికెళ్లారు. రోడ్డు మీద యాభై కట్ట పడిపోయింది రోడ్డు మీద. ఏం చేస్తారు? తీసుకుంటారా? అయ్యో బాబోయ్! తప్పు తప్పు పాపం అంటారా?
అది తీసుకుంటాం.
తీసుకొని దొరుకుంటారు కదా! లేదా తీసుకెళ్ళి గుళ్ళో ఎటేస్తారా?
ఆ!
గుళ్ళో దా హుండీలో ఏసేస్తారా?
నేను హుండీలో ఏసేసాను సార్ చాలా సార్లు.
తెచ్చుకుంటాం.
అలాగేస్తే ఇంకెప్పుడు డబ్బులు దొరకవండి మీకు.
దేవు ఆ! గుళ్ళో వే- ఇప్పుడు గుళ్ళో కూడా డబ్బులు దొరుకుతాయి సార్. అవి తీసుకెళ్ళి గు- ఆ గుళ్ళోనే వేసేస్తాను. అదే హుండీలో వేసేస్తాను. అలా వేయకూడదా సార్?
జనా జనరల్‌గా డబ్బులు దొరికినాయంటే మన మనీ ఫ్లో వస్తుందని అర్థం అండి.
గుళ్ళో గుళ్ళో దొరికినా సరే.
ఎక్కడ దొరికినా సరే.
అయ్యో! నేను చాలా సార్లు గుళ్ళోనే వేసేసాను.
కళ్ళకద్దుకొని తీస్ కళ్ళకద్దుకొని తీసుకోవాలండి. తీసుకొని జేబులో ఏసుకోవాలి. నేను నిన్న సాయంత్రం ఆ!
ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్.
మరి తీసుకోవాలండి. నిన్న అది యూనివర్స్ టెస్టింగ్ అండి.
ఆ! నేను మళ్ళీ అది మన డబ్బు కాదు కదా! మనకు సంబంధం లేదని గుళ్ళోనే వేసేసాను సార్.
డబ్బుకి తన మత తన ప పరాయిడు బయటోని పేరు ఉందండి.
<laughs>
నా దగ్గరున్న ఐదు వందల నోట్ల మీద మనీ శ్రీనివాస్ అని పేరు రాసి ఉండదు.
ఆ!
మీ దగ్గర వెయ్యి నోట్ల మీద బిందు అని పేరు రాసి ఉండదు.
ఆ! అదే సార్.
డబ్బుకి ఏది కులం మతం ఉండదండి. డబ్బులు సెకండ్ హ్యాండ్ ఉండదండి. డబ్బులు సెకండ్ హ్యాండ్ ఎప్పుడు చూసారా మీరు?
హ్మ్. లేదు సార్.
సారీ సెకండ్ హ్యాండ్ ఉంటది. బైక్ సెకండ్ హ్యాండ్ ఉంటది. కార్ సెకండ్, ఇల్లు సెకండ్ హ్యాండ్ ఉంటది. డబ్బు ఎప్పుడు సెకండ్ హ్యాండ్‌లా?
హ్మ్. ఉండదు సార్.
<chuckles>
ఉండదు.
పోనీ డబ్బుకైనా అంటుట్టు ముట్టుడు మైలైనా ఉంటదా?
ఉండదు సార్.
డబ్బులు ఎవరిచ్చినా తీసుకుంటాం కదా! ఎప్పుడిచ్చినా తీసుకున్నాం కదా!
అవును సార్. హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా సరే చిత్తు పేపర్లు బుట్టలో పడేస్తాం. ఎప్పుడైనా నోటు కట్ట ఎప్పుడు బుట్టలో పడేస్తారా?
అరేమో.
పడేయండి సార్.
అది ఎవర్ గ్రీన్ అండి అది. ఎప్పుడు కూడా అందరికి ఉపయోగపడేది. కాబట్టి డబ్బులు ఎక్కడ దొరికినా సరే సంతోషంగా తీసుకోవాలి. మనది కానిది ఏది మన దగ్గర రాదండి. డబ్బైనా మనిషైనా వస్తువైనా. వచ్చింది అది మనదే.
అదేనండి.
ఈ డబ్బు నా పాపానికి చెప్పి గుళ్ళో ఎత్తే అప్పుడు దేవుడు మిమ్మల్ని ఏమంటాడు?
హ్మ్.
నేను ఇస్తే తీసుకెళ్ళి గుళ్ళో వేస్తానని చెప్పి ఇంకెవడో మానేస్తాడు. రాదు.
అవును సార్.
అర్థమైందా?
అర్థమైంది సార్.
కొంతమంది డబ్బులు దొరుకుతాయి. అది యూనివర్సల్ టెస్టింగ్ తీసుకోండి.
హ్మ్.
కాదు మీరు ఖర్చు పెట్టుకోండి.
Okay sir.
లేదంటే ఎవరికైనా ఖర్చు పెట్టండి. అది ఖర్చు పెడితే మళ్ళీ డబ్బులు వస్తాయి మీకు.
హ్మ్. Okay sir.
ఏదో వంద రూపాయలు దొరికిందనుకో వెంటనే ఖర్చు పెట్టేయండి. ఏదో కొనుక్కొని తినేయండి.
Sir.
డబ్బులు దొరికితే పాపం, గుళ్ళు దొరికితే గుళ్ళు ఇచ్చేయాలి.
<chuckles> ఆ!
ఏంటి పాపం? గుడికి ఎంతమంది వెళ్తే అందరికి మాకు కాదు, మీకెందుకు దొరికింది?
Okay sir.
కొన్ని రోజులు దొరుకుతుందా? కాదు కదా! సో ఆలోచించాలి.
ఆహా! అవును సార్.
మన మైండ్ సెట్ మారితే మన డబ్బులు వస్తాయి.
అప్పుడు అప్పుడప్పుడు దొరుకుతాయి. <chuckles>
హ్మ్. మన మైండ్ సెట్ మారితే మన డబ్బులు వస్తాయి. డబ్బులు కావాలంటే డిసైడ్ అవ్వండి.
Okay sir.
ఎంత కావాలో డిసైడ్ అవ్వండి. ఎప్పుడు కావాలో డిసైడ్ అవ్వండి. ముందు ఈ సెషన్‌లో మీ కోరిక నెరవేర్చుకోండి. ఒక పెట్టుకున్న కోరిక అది నెరవేర్చుకోండి. ఆ తర్వాత నేను మీకు చెప్తాను. మీకు ఎంత డబ్బులు కావాలో చెప్తే దానికి ఏం చేయాలో నేను చెప్తాను.
Okay sir.
అలా చేసుకోండి. మీకు డబ్బులు వస్తాయి. మీకు చాలా హ్యాపీగా ఉంటది. ఎంతసేపు ఇంట్లో భర్త సంపాదిస్తున్నాడు, తెస్తున్నాడు, ఇస్తే తింటా అని చెప్పి ఒకరి మీద మనం డిపెండ్ అవ్వకూడదు కదా!
హ్మ్.
భర్త అవని కొడుకైనా సరే.
Okay sir.
మన ఇండివిజువాలిటీ మనకు ఉండాలి. మన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ మనకు ఉండాలి.
నేను చెప్పాను కదా! మీకు ఏది కావాలో వెంటనే కొనుక్కునేలా మీరుండాలి.
అవును సార్.
ఏది కావాలో వెంటనే తి తినేలా మీరుండాలి.
హ్మ్.
వందకి యాభైకి భర్తను అడగకూడదు. కాబట్టి మీ డబ్బులు డ వస్తాయి. ముందు ఈ కోరిక నెరవేరనివ్వండి.
హ్మ్.
తర్వాత మీకు చెప్తాను. మీకు ఎంత డబ్బులు కావాలంటే ఏం చేయాలో నేను చెప్తాను. అది మీరు చేసుకోండి. అయిపోద్ది. ఓకేనా? డబ్బులు సంపాదించడం చాలా కష్టంగా ఉంటదండి.
Okay sir.
కానీ తెలిస్తే దాంత ఈజీ ఏది లేదు.
అవును సార్.
అవునా? డబ్బులు కావాలనుకుంటే డిసైడ్ అయితే ఏదో రకంగా వస్తాయండి. డబ్బులు కావాలనుకుంటే డబ్బున్నోళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేయండి.
Okay sir. <chuckles> హ్మ్.
అర్థమవుతుందా? డబ్బులు కావాలంటే డబ్బున్నోళ్ళతో ఫ్రెండ్‌షిప్ చేయండి. డబ్బున్నోళ్ళతో తిరగండి. డబ్బున్నోళ్ళ గురించి తెలుసుకోండి. డబ్బు గురించి ఆలోచించండి. డబ్బొచ్చేస్తది. యూట్యూబ్‌లో కొడితే ఏంటి డివోషనల్ సాంగ్స్ అంటే ఎన్ని దేవుళ్ళ వీడియోలు వీడియోలొస్తాయి మనకి.
హ్మ్.
ఒకసారి డబ్బు గురించి కొట్టండి.
అవును సార్.
డబ్బొస్తది.
హుహు.
అంటే పొద్దున్న లేచిన రాత్రి పడుకుని మనం ఏ పనైతే చేస్తామో, ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తామో అదే మనకొస్తది. కనీసం డబ్బు గురించి ఆలోచించాలి.
హ్మ్.
మీ హ్యాపీ లైఫ్ గురించి ఆలోచించండి ఆటోమేటిక్‌గా వస్తది. ఓకేనా?
Okay sir.
ఈ మంత్‌లో మన కోరిక నెరవేరాలని డిసైడ్ అయిపోండి. నెరవేరిపోద్ది. అప్పుడు నెక్స్ట్ మంత్ మనం ఎంత డబ్బు కావాలో చెప్తే మీకు నేను చెప్తాను.
<chuckles>
యాభై వేలు కన్నా అదే సాధన. లక్ష రూపాయలు కన్నా అదే సాధన. కోటి రూపాయలు కన్నా అదే సాధన. ఓకేనా? ఎంత కావాలంటే అంత వస్తది. ముందు మనం నమ్మాలి.
Okay.
అప్పుడు వస్తది. డబ్బులు కావాలన్నా డబ్బులు నాకెందుకొస్తాయి అని అడగకూడదండి. నాకెలా వస్తాయని అడగకూడదు.
Okay sir.
నాకెందుకు రావు? ఖచ్చితంగా వచ్చి తీరతాయి అని డిసైడ్ అవ్వండి. మీరు కావాలని మీ మైండ్‌లో డిసైడ్ అయితే ఖచ్చితంగా మీకు ఆధార్ డబ్బొస్తది. డబ్బు కోసం ఎక్కడికెళ్ళక్కర్లేదు. ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించొచ్చు. మనం కూర్చున్న చోటకి మనకు ఆధార్ మన డబ్బొస్తది. మనం డిసైడ్ అయితే. డిసైడ్ అవ్వండి. వస్తది. ఓకేనా?
Okay sir.
<chuckles> ఇంకేమైనా మాట్లాడాలా?
<chuckles>
ఏం పేరు?
ఏం ఇంకేం లేదు సార్.
ఏం పేరు నీ పేరు బుడ్డి?
ఇంకా మాటలు రాక జస్వికాశ్రీ సార్.
ఆ? ఏండి? ప జెసికా శ్రీ అబ్బో!
జస్వికాశ్రీ.
పాపా?
ఆ! జస్వి ఆ! పాప అండి.
ఓకే.
మనవరాలు.
శ్రీ శ్రీ అంటే సంపద.
<chuckles>
శ్రీ ఉంది లాస్ట్‌లో వస్తాయి డబ్బులొస్తాయి.
ఆ! శ్రీ సార్. మన <chuckles> ఇంకా December eleven seventeenth sir ఈమె date of birth.
<chuckles> నా
<chuckles> Seventeenth.
December? Okay అండి. ఓకే. ఓ రోజు ముందు నాకు ఫోటో పెట్టండి పాపది.
ఆ! <chuckles> బాబా ఆ!
ఓకే అండి. అరుణ గారు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
ఏం లేవండి.
<chuckles> ముందు ఈ కోరిక నెరవేరిపోద్ది. డబ్బులు కూడా వస్తాయి డిసైడ్ డబ్బులు రావాలని అనుకోండి మనసులో.
ఆ!
నాకెలా వస్తాయి కదా! నాకు ఎలాగైనా వస్తాయి డబ్బులని డిసైడ్ అవ్వండి.
గాయత్రి తీసుకో.
నాకు ఎలాగైనా డబ్బులొస్తాయి డిసైడ్ అంటే డబ్బులొచ్చేస్తాయి. ఓకేనా?
హ్మ్.
గాయత్రి.
వచ్చి వెంటనే ఫోను చేసి నాకు గుడ్ న్యూస్ చెప్పండి.
తప్పకుండా. ఏవండీ ఇప్పుడు మనం మేము చి కిట్టి ఏసాం.
All the best. చెప్పండి. హ్మ్.
చీటీ మాట.
గాయత్
హ్మ్.
అందరికి తగిలాయి గాని నాకు తగలలేదండి ఇంకా. వస్తే ఏమైనా కొనుక్కుందామని చూస్తున్నాను.
ఎంత ఎంత చీటీ అండి అది?
లక్షా యాభై వేలు.
తీసుకో.
అంటే ఎన్ని నెలలు? నెల నెల కడుతున్నారా?
సం- ఆ, మొన్న మార్చిలో స్టార్ట్ అయింది.
ఓకే అండి.
ఆ, మళ్ళీ మే తోటి అయిపోద్ది.
మధ్యలో పడితే లాస్ కదా!
ఏంటండి?
మధ్యలో చీటీ పడితే లాస్ కదా!
పాట డ్రాది ఫుల్గా వచ్చేస్తుంది.
డ్రా అండి.
ఆ,
అవునా?
ఆ, అదే
ఎంతొస్తాయండి అందులో?
అదే లక్ష యాభై వేలు వస్తుంది.
ఒక లక్ష పైన వచ్చిన ఊహించుకోండి. నేను మీరు
చాలా నుంచి ఎదురు చూస్తున్నారండి అందరూ, చ- రావట్లేదు.
అంతా కూడా మీకెందుకండి? యూట్యూబ్‌లో వీడియోలు వంద మంది చూస్తారు.
అహా, అదే అందరు కాదు, నేను ఎదురు చూస్తే అందరికీ వస్తుంది కానీ నాకు రావట్లేదు అంటున్నా.
వస్తదిప్పుడు. మీరు ఆడ బాగా తీసేయాలి. మీకు రావాలని డిసైడ్ అవ్వండి. మీరు మిమ్మల్ని మీరు నమ్మి మీరు హార్ట్‌ఫుల్ డిసైడ్ అయితే ఏదైనా మీకు కాదనక వస్తదండి. ఇప్పుడు దాకా వేరు, ఇప్పుడు వేరు. సెషన్‌లోకి వచ్చారు కదా! మీరు విజువలైజ్ చేసుకోమని ఫస్ట్ ఏం చేస్తారు? మీ కోరిక మీ డబ్బులు వచ్చినట్టు ఊహించుకోండి. అయిపోయిందా? ఆ తర్వాత ఈ చీటీ ఉంది చూసారా?
ఆ,
ఆ డబ్బులు వచ్చినట్టు ఊహించుకోండి. అది బెటర్ కదా! డబ్బులొస్తే డొనేట్ చేద్దాం అన్నారు కదా! అప్పుడు ఆ డబ్బులు డొనేట్ చేసినట్టు ఊహించుకోండి. వీలైతే ఎంజాయ్ చేసినట్టు ఊహించుకోండి. అకౌంట్‌లో డిపాజిట్ చేసుకున్నట్టు ఊహించుకోండి. ఇంట్లో చేసినట్టు ఊహించుకోండి డబ్బులు. మరి వచ్చే సారీ కొనుక్కొని ఊహించుకోండి ఆ డబ్బులతోటి. ఎందుకు రాదు? ట్వంటీ వన్ డేస్ ప్రతిరోజు సేమ్ టైంలో, సేమ్ ప్లేస్‌లో కూర్చొని ఈ హై ఫ్రీక్వెన్సీ వాయిస్ వింటూ మీరు విజువలైజ్ చేస్తే అది అయిపోద్ది. మూడు రోజులు పోతే పోనీ రేపు ట్రై చేయండి. ఈ సెషన్ పూర్తయినప్పుడు నాకు ఆ డబ్బులు కూడా వచ్చేయాలనుకోండి.
చేస్తా.
ఈ కోరిక నెరవేరాలి అది కూడా వచ్చేయాలనుకోండి. ఆ విషయం ఊహించుకోండి.
అదే.
రేపు నుంచి ఊహించుకోండి. వచ్చేద్ది. మీరే నాకు గుడ్ న్యూస్ చెప్తారు. అంతే.
ఆ, సరేనండి.
మీరు ముందే చెప్పుంటే నేను ముందే చెప్తాను. ఈ రోజు చెప్పారు. అంటే ఇప్పుడు టైం వచ్చింది మీకు. రేపటి నుంచి ఫస్ట్
అదే అదే ఉంది మైండ్ లో అడుగుదామని, అలా అలా మళ్ళీ మర్చిపోతాం.
నా దగ్గర మీరు ఏ విషయం డిస్కస్ చేయొచ్చండి. నేనేది మైండ్‌లో తీసుకోను. ఇమ్మీడియేట్‌లీ ఆన్ the spot నేను మీకు సలహా ఇస్తాను.
అదే.
అయిపోయింది. రేపు నుంచి ఏం చేస్తారు? ఫస్ట్ ఈ రెండు కోట్లు వచ్చినట్టు ఊహించుకోండి. ఆ తర్వాత ఈ డబ్బులు కూడా వచ్చినట్టు ఊహించుకోండి. ఆ రెండు ఊహించుకుంటే అప్పుడు మిగతా డబ్బులు కౌంట్ చేసేటప్పుడు ఏం చేయాలో అంతే చేసి ఊహించుకోండి. సరిపోద్ది. రేపు నుంచి స్టార్ట్ చేయండి, వచ్చేస్తే వన్ వీక్‌లో మీ డబ్బులు మీకు. కోటి పదిహేను లక్షలు అదేంటి లక్ష పదిహేను వేలు.
అన్నీ కాదండి, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ ఉందండి, ఫిఫ్టీన్త్ ఎప్పుడో ఉంటది.
అవునండి. ఇప్పుడు నుంచి ఇప్పుడు నుంచి ఊహించుకుంటే మొదలెడితే నెక్స్ట్ మంత్ మీకే పిలిచేవచ్చు డబ్బులు వాళ్ళు.
ఉహు. అదే అదే.
ఒకసారి ఊహించుకోవడం మొదలెడితే వచ్చేది అలా ఊహించుకోవాలి. రేపు నుంచి మొదలెట్టండి. నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్ దాకా ఊహించుకోండి. ఖచ్చితంగా మీకే పిలిచి డబ్బులు ఇస్తారు. ఇచ్చా నాకు ఫోన్ చేసి గుడ్ న్యూస్ చెప్పండి.
అదే.
అయిపోయింది.
కూడా చెప్తా.
ఓకేనా? అలాగే బిందు గారు కూడా ఏం చేయాలి, ఫస్ట్ ఆవిడ హెల్త్ ఇష్యూ క్లియర్ చేసుకున్నట్టు, తర్వాత ఆవిడ చారిటీ పెట్టినట్టు, ఆ స్థలం ఆడే కట్టుకున్నట్టు, ఎవరినో పిలిచి ఎమ్మెల్యే ఎంపీ పిలిచి ఓపెనింగ్ చేసినట్టు, ఆవిడే క్లాసులు చెప్తే ఊహించుకోవాలి.
కాదు సార్, అట్లా కాదు సార్.
చెప్పండి.
ముందు నాకు హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి ముందు దాన్ని క్లియర్ చేసుకుంటాను సార్. మనీ ప్రాబ్ మనీ ఇష్యూ తర్వాత చూసుకుందాం అనుకుంటున్నాను సార్ నేను.
వెరీ గుడ్ అండి. నేను చెప్పేది ఏంటంటే ముందు అది రాసుకోండి. అది అయిపోయిన తర్వాత ఇది ఊహించుకోండి.
ఆ!
అదే సార్.
ముందు హెల్త్ అయిపోయింది. అది ఊ- అది కూడా ఏంటో ఊహించుకుంటే ఊహలు ఎన్నైనా ఊహించుకోవచ్చండి.
హ్మ్.
కానీ కోరుకుంటే కోరుకోవాలి. ముందు ఇది తర్వాత అది కూడా అవుతుంది వచ్చి.
కోరిక కోరుకోవాలా. యూనివర్స్ ఏం చేయదు. ఆ!
హుహు. నేను కోరుకో నేను కోరుకోనుకుంటున్నాను. యూనివర్స్ తెచ్చేస్తది.
ఆ!
ఈరోజు మన ప్రయత్నం మనం చేయాలి. మన ప్రయత్నం చేస్తే యూనివర్స్ బ్లెస్సింగ్ ఇస్తది.
హ్మ్.
యూనివర్స్ అవకాశం ఇస్తది. పోనీ ఓ పని చేయండి.
హ్మ్.
ఈ మంత్ అంతా కూడా ముందు హెల్త్ కోసం పెట్టండి ఫోకస్. అదే ఊహించుకోండి.
ఆ! అదే సార్ నా ఫోకస్సు. నాకు డబ్బులు అది కావాలి, ఇది కావాలి పెద్ద అసలు లేదు.
హ్మ్. ఈ హెల్త్ ఇష్యూ వరకు చూసుకోండి.
వదిలేస్తాను సార్.
హెల్త్ అయిపోయి దాని గురించి ఆలోచిద్దాం. కాబట్టి డబ్బులు రావాలని కోరుకోండి. హెల్త్ గురించి క్లియర్ అంటే మీ విషయం వేరు, ఆవిడ విషయం వేరు కాబట్టి మీరు ఎలా కోరుకుంటే ఆవిడ అలా కోరుకుంటే సరిపోద్ది. మీరు మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ ఇది రెండు రెండు కోట్లు వచ్చినట్టు ఊహించుకోండి.
ఓ okay sir.
ఆ తర్వాత Arun గారు. అది కూడా వచ్చినట్టు ఊహించుకోండి. ఆ రెండు ఊహించుకుంటే సరిపోద్ది. రేపు నుంచి స్టార్ట్ చేయండి. అయిపోద్ది. పదిహేను తారీఖు చేయండి. ఆటోమేటిక్‌గా అవుద్ది. ఓకేనా? ఆల్ the best అండి. మీకు హెల్త్ ఇష్యూ అన్నీ Clear అవ్వాలి.
Thank you.
మీకు అన్ని డబ్బులు రావాలి. ఓకేనా?
ఓకే.
రేపు కలుద్దాం.
Okay.
Thank you. Thank you.
Okay. Okay sir. Thank you sir.